ఇంటిని అందంగా అలంకరించుకోవటం కూడా ఒక ఆర్ట్. ఇది ఒక వ్యక్తి అభిరుచిని తెలియచేస్తుంది. ఇంటిని డెకరేట్ చేసుకునేందుకు మంచి పెయింటింగ్స్, చిత్రపటాలు పెట్టుకుంటూ ఉంటారు. వాస్తు ప్రకారం ఎలాంటి పెయింటింగ్స్ ఇంట్లో ఉంచుకోకూడదో తెలుసుకుందాం. హింసాత్మక దృశ్యాలు. హింస, యుద్ధ సన్నివేశాలు లేదా పులులు, తోడేళ్లు వంటి క్రూర మృగాలను చిత్రీకరించే పెయింటింగ్లకు దూరంగా ఉండాలి. ఈ చిత్రాలు ఇంట్లో సామరస్యాన్ని, శాంతికి భంగం కలిగిస్తాయని నమ్ముతారు. దుఃఖం, బాధ వద్దు. విచారం, దుఃఖం లేదా బాధను చిత్రీకరించే కళాఖండాలు ఇంట్లో నిరాడంబరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇవి ప్రతికూల భావోద్వేగాలను ప్రేరేపిస్తాయి. విషాద సంఘటనలను వర్ణించే పెయింటింగ్లను నివారించండి. విరిగిన పెయింటింగ్స్ వద్దు. విరిగిన భవనాలు, శిథిలమైన నిర్మాణాలకు సంబంధించిన పెయింటింగ్స్ పొరపాటున కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. ఇవి క్షీణతను సూచిస్తాయి. వాస్తు ప్రకారం ఇటువంటి పెయింటింగ్స్ ఆర్థిక అస్థిరతను తీసుకువస్తాయని బలంగా విశ్వసిస్తారు. విధ్వంసం, ప్రకృతి వైపరీత్యాలు ఉంచకూడదు. వరదలు, భూకంపాలు లేదా మంటలు వంటివి ప్రకృతి వైపరీత్యాలను సూచించే పెయింటింగ్స్ అశుభమైనవిగా పరిగణిస్తారు. భయం లేదా అనిశ్చితి భావాలను కుటుంబ సభ్యుల మధ్యలో నెలకొల్పుతాయి. అందుకే ఇలాంటి చిత్రపటాలు పొరపాటున కూడా పెట్టుకోవద్దు. ఒంటరిగా ఉన్నవి వద్దు. ఒంటరిగా ఉన్న బొమ్మలు, ప్రకృతి దృశ్యాలు, నిరాశకు సంబంధించిన వాటితో సంబంధం కలిగి ఉన్న కళాకృతులకు దూరంగా ఉండాలి. ఈ పెయింటింగ్స్ ఒంటరితనం, విచార భావాలను ఎక్కువగా తీసుకువస్తాయి. డార్క్ ఆర్ట్ వద్దు. ముదురు రంగులు, దిగులుగా ఉండే థీమ్స్, నలుపు ఎక్కువగా ఉండే పెయింటింగ్స్లను తక్కువగా ఉపయోగించాలి. ఇలాంటి కళాకృతులు పరిసరాల నుండి సానుకూల శక్తిని హరిస్తాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. వక్రించిన చిత్రాలు వద్దు. ఎవరైనా హేళన చేస్తున్నట్లుగా ఉన్న వక్రించిన పెయింటింగ్స్ నివారించాలి. దృశ్యపరంగా అశాంతి కలిగించటం లేదా సామరస్యం లేని చిత్రాలు ఇంట్లో శక్తి ప్రవాహానికి అంతరాయం కలిగిస్తాయి. నెగటివ్ థీమ్ వద్దు.
నెగిటివిటీని వ్యక్తపరిచే అద్దాలు, కాకులు, గుడ్లగూబలు వంటి చిహ్నాలు అనేక సంస్కృతులలో అశుభకరమైనవిగా పరిగణిస్తారు. అందుకే వాటికి దూరంగా ఉండాలి. సానుకూలత, శాంతి, సామరస్యాన్ని ప్రోత్సహించే కళాకృతులు ఎంచుకోవచ్చు. ప్రకాశవంతమైన రంగులు, ఉత్తేజకరమైన థీమ్స్తో కూడిన పువ్వులు, పక్షులు, ప్రశాంతమైన ప్రకృతి దృశ్యాలు, ఆహ్లాదకరమైన వాతావరణం కలిగిన శుభ చిహ్నాలతో కూడిన పెయింటింగ్స్ ఎంచుకోవచ్చు. ఇవి మీ ఇంటి అలంకరణకు చక్కగా నప్పుతాయి. అలాగే వాస్తు అనుకూలమైన పెయింటింగ్స్ పెట్టుకోవటం వల్ల మీ ఇంట్లో సానుకూల శక్తి ప్రసరిస్తుంది. సమతుల్యత, సామరస్య వాతావరణం ఏర్పడుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.